హలో అండి, నమస్తే. నాకు ఒక 2 బెంటో కేక్స్ అయితే ఆర్డర్ వచ్చింది. బెంటో కేక్ అంటే ఏం లేదండి, హాఫ్ కిలోకి తక్కువ, ఆల్మోస్ట్ 50 to 300 గ్రామ్స్లో అయిపోతుంది. అది వచ్చేసి రెడ్ వెల్వెట్ ఫ్లేవర్. మనకి నార్మల్గా బయట దొరికే రెడ్ వెల్వెట్ ఫ్లేవర్ నార్మల్ whipping క్రీమ్తోనే చేస్తారు. మధ్యలో ఇక్కడ మనం ఫిల్లింగ్ వచ్చేసి క్రీమ్ చీజ్ ఫ్రాస్టింగ్ అయితే వేసుకున్నాము. ఈ క్రీమ్ చీజ్ ఫ్రాస్టింగ్ చాలా బాగుంటుంది. దాంట్లోకి నేను కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, క్రంచీగా అని చెప్పి ఇక చాకో చిప్స్ని కూడా యాడ్ చేశాను. ఇంత చిన్న కేక్లో అయినా మనం క్వాలిటీ, క్వాంటిటీ ఎక్కడైతే తగ్గించము. అండ్ చాకో చిప్స్ కూడా చూసారా ఎంత చక్కగా వేసా, అండ్ ఆ నీట్నెస్, ఆ ఫినిషింగ్ కూడా బాగుంటుంది. ఇలా క్రమ్ కోట్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని నెక్స్ట్ ఫైనల్ ఫినిషింగ్ అయితే ఇచ్చేసాను. మన దగ్గర అవైలబుల్గా ఉండేవి cup cakes and muffins, biscuits, brownies కూడా అవైలబుల్గా ఉంటాయి అన్నమాట. ఈ క్రిస్మస్ స్పెషల్గా ప్లమ్ కేక్స్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి. Near by Narsapuram and in Narsapuram ఎవరన్నా ఉంటే మాత్రం తప్పకుండా ఆర్డర్ చేయండి. ఆర్డర్ చేయాల్సిన 2-3 డేస్ ముందుగా చెప్తే చాలా ఈజీగా ఉంటుంది. అండ్ మర్చిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.